జంతువు అయినటువంటి పులిని చంపితే కేసు పెడతావు, అడవి పందిని చంపితే కేసు పెడతావు, మనుషులను చంపే హక్కు నీకు ఇవ్వలేదు. అట్లాగే మూడో విషయం, ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు నిర్మూలిస్తానంటున్నావు కదా, పాకిస్తాన్లోని టెర్రరిస్టులను, ఆ టెర్రరిజాన్ని ఎప్పటి వరకు అంతమొందిస్తావో డేట్ ఫిక్స్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అది ఫిక్స్ చేయలేనటువంటి నీవు మావోయిస్టు పార్టీని నిర్మూలిస్తా అన్నావు. అరుణాచల్ ప్రదేశ్లో చైనా దాదాపు నాలుగు వేల ఎకరాలను నాలుగు వేల ఎకరాల భూమిని చైనా ఆక్రమించుకుంటే నీవు యుద్ధాన్ని ప్రకటించవు. ఎందుకు? చైనా చేతిలో నువ్వు ఓడిపోతావని తెలుసు, పాకిస్తాన్ చేతిలో గెలవాలన్నటువంటి ఒక కక్ష, అంటే ఒక మతోన్మాదాన్ని నింపిండ్రు ప్రజలలో. నింపి ఏం చేసిండ్రు అని అంటే బీజేపీ సరైనటువంటి గవర్నమెంట్ అని చెప్పని తీసుకొచ్చి ఆదానికి, అంబానీకి, కార్పొరేట్ శక్తులకు ఇవాళ ఛత్తీస్గఢ్లో భూములను అన్నింటినీ కూడా దారదత్తం చేయడం జరిగింది. ఈ నాలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని కారణాలే. ఒకటి బీజేపీ కేంద్ర ప్రభుత్వం కారణమే, ఛత్తీస్గఢ్ బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా హత్యాకాండ కారణమే. చంద్రబాబు నాయుడు కూడా ఆ మధ్య నంబాల కేశవరావు చనిపోతే నువ్వు చనిపోతే డెడ్ బాడీ ఇవ్వలేదు, డెడ్ బాడీ ఇవ్వకుండా నువ్వే కాల్ చేసినావు, నువ్వే కాల్ చేసి దాన్ని బూడిద కూడా ఇవ్వలేదు. నీది ఏ సనాతన ధర్మం నీకు చెప్తా ఉంది? కనీసం బూడిదనన్నా చూసుకొని మురిసిపోదామన్నటువంటి కుటుంబ సభ్యులకు నువ్వు ఇవ్వలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా మేము ఒకటి కాంగ్రెస్ పక్షాన ఇక్కడ మేము వారికి ఒక ముందు ఒక ప్రశ్న పెడుతున్నాం. ఆరు గ్యారంటీలు అన్నావు, ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్య పునరుద్ధరణ అన్నావు. ఆపరేషన్ కగార్ను ఆపడానికి వెంటనే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఒక చర్యలకు పూనుకోవాలి. పూనుకొని ఏం చేయాలి అంటే మావోయిస్టు పార్టీతో చర్చలు జరుపుతావా జరపవా కాదు, ప్రజాస్వామ్య పునరుద్ధరణకై నీవు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విప్లవ పార్టీలు, ప్రజా సంఘాలు, పౌరహక్కుల సంఘము, మేధావులతోటి చర్చలు జరిపి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కల్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా ఉందని చెప్పి మేము తెలియజేస్తూ ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలి అనే డిమాండ్ తోటి.